ఏదైనా అడుక్కుంటప్పుడేమో బతిలాడినట్టు అడుక్కుంటారు, మళ్ళీ బయటకు వచ్చేమో హీరోళ్ళకి చలామనే ప్రయత్నం చేస్తారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ని మొత్తం దేశ చరిత్రలోనే ఇట్లాంటి రైల్వే టెర్మినల్ మొట్టమొదటిసారిగా నిర్మాణం కాబట్టి telangana గడ్డ మీద హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు ఇక్కడనే ఉంటారు, కానీ వర్చువల్గా పాల్గొంటా అని చెప్పి పాల్గొనలేదు. ఓల్డ్ సిటీలో మాత్రం బహదూర్పుర చిన్న ఫ్లైఓవర్ని ఇనాగ్రేట్ చేయడానికి ఓవైసీ బ్రదర్స్ని ఒక పక్కకు అన్నను ఒక పక్కకు తమ్ముని కూర్చోబెట్టుకొని వెకిలి మాటలు మాట్లాడతారు. కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీసినట్టుగా మోడీ గారు ఎక్కడా, మీరెక్కడా, భారతీయ జనతా పార్టీ ఎక్కడా, నీ పార్టీ ఎక్కడా, వారి అనుభవం ఎక్కడా, నీ అనుభవం ఎక్కడా? మాట్లాడేటప్పుడు ఇట్లనే అంతకుముందు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇట్లనే మాట్లాడింది. మోడీ ఏం ముఖం పెట్టుకొని telangana కు వస్తాడు, పోస్టర్లు వేసిండ్రు, ఏమైపోయింది చూసిండ్రు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక గొప్ప ఆశయంతో ఇవాళ రాష్ట్రాలలో ఏ ప్రభుత్వం అధికారం ఉందనేది ఇంపార్టెంట్ కాదు, సమగ్రమైన అభివృద్ధి ఎజెండాగా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా రైల్వే టెర్మినల్ల కోసం చర్లపల్లి రైల్వే టెర్మినల్ 415 కోట్లు, ఇవాళ 700 పైచిలుకు కోట్లు సికింద్రాబాద్, 450 పై కోట్లు కాచిగూడ, 350 కోట్ల రూపాయల పైచిలుకు నాంపల్లి, అంటే 2000 కోట్ల రూపాయలతో ఇవన్నీ భూమి పూజలు చేసుకొని చర్లపల్లి కంప్లీట్ అయింది.